Tollywood star hero power star Pawan Kalyan గారి సినిమా కోసం అభిమానులు తెగ వెయిట్ చేస్తూ ఉంటారు. ఆయన సినిమా థియేటర్లకు వస్తుందంటే అభిమానులు చేసే హంగామా మామూలుగా ఉండదు. కానీ గత కొన్ని సంవత్సరాలుగా Pawan Kalyan గారు రాజకీయాలతో బిజీగా ఉండడంతో సినిమాలకు దూరంగా ఉంటూ వస్తూ ఉన్నారు. దీంతో Pawan Kalyan గారి సినిమాల కోసం కళ్ళు కాచేలా అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. మరోవైపు Pawan Kalyan గారి సినిమాల కోసం ఎదురు చూస్తున్న వారు Pawan Kalyan గారి కొడుకు అకీరా నందన్ సినీ ఇంట్రెస్ట్తో చూడాలని అందరూ అనుకుంటూ ఉన్నారట. ఎలాగో Pawan Kalyan గారు ప్రస్తుతం రాజకీయాలతో బిజీగా ఉండడంతో ఆయన కొడుకు అకీరా సినీ ఎంట్రీ ఇస్తే చూడాలని అభిమానులు కోరిక. ఎప్పటి నుంచో ఈ న్యూస్ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. కానీ దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం akira nandan కోసం రామ్ చరణ్ బిగ్ ప్లాన్ వేశారట. ఆయన కోసం ఒక సినిమా నిర్మించాలని చూస్తున్నారట రామ్ చరణ్. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనికి డైరెక్టర్ ఎవరనేది రాబోయే రోజుల్లో తెలియనుందట. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమాకి డైరెక్టర్గా త్రివిక్రమ్ శ్రీనివాస్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయట. ఇప్పటికే Pawan Kalyan గారితో చర్చించారట ఈ విషయంపై. దీనిపై అధికార ప్రకటన త్వరలోనే రానుందట. ఇక ఇదిలా ఉండగా Pawan Kalyan గారి విషయానికి వస్తే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం హోదాలో ప్రజలకు సేవలు అందిస్తూ ఔరా అనిపిస్తున్న విషయం తెలిసిందే. మరోవైపు సినిమాలో కూడా నటిస్తూ ఔరా అనిపిస్తున్నారు. ప్రస్తుతం హరిహర వీరమల్లు షూటింగ్తో ఫుల్ బిజీగా ఉండగా ఈ సినిమా అయిపోయిన వెంటనే ఓజీ సినిమాతో మనం ముందుకు రాబోతున్నారు.